హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సిల్వర్ ఐటము క్లీన్ చేసుకోవడానికి ఒక ఐటెం ఉంది. ఇది చాలామంది తెలిసే ఉంటుంది. ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టాము. పెడితే ఇంత క్రితంలో చాలాసార్లు వాడాను నేను, అందువల్ల బాగా ఐడియా ఉందనమాట. ఎప్పుడూను ఒకసారి ఉపయోగపడుతుంది అని చెప్పి చేపిస్తున్నాను. చూసారు కదా, అలాగా ఒక కాటన్తో కానీ అలాంటి వాటితో కానీ అది, లేకపోతే మామూలు సామాన్లు అయితే బ్రష్తోని, ఈ పెరుమాళ్ళు కనుక కొంచెం ఆ కాటన్తో ఇలాగా చేసి ఆ అప్లై చేస్తే టక్కున అంతా కలర్ అంతా నీట్గా చక్కగా మన షాప్లో కొన్నట్లాగా ఉంటుంది అనమాట. అవన్నీ అలా క్లీన్ చేసాను, కాటన్ పెట్టి తుడిచేసాను, చక్కగా నీట్గా తుడిచి కడిగేసాను. కడిగేసి ఆ వైట్ క్లాత్ పెట్టి తుడిచేస్తే సేమ్ మళ్ళీ షోరూమ్ నుంచి తెచ్చినట్టే ఉంటాయన్నమాట. మన షాప్లో కొని తెచ్చుకున్నట్లాగా మళ్ళీ నీట్గా అయిపోతాయి. అది ఒక సంవత్సరం వరకు వస్తుంది ఆ డబ్బా ఒకసారి కొనుక్కున్నామంటే, పెద్ద కాస్ట్ కూడా కాదు అది. చక్కగా అన్నీ క్లీన్ చేసుకొని నీట్గా మనం ప్లాస్టిక్ పేపర్లో పెట్టి ప్లాస్టిక్ కవర్లో పెట్టుకొని ఉంచుకున్నామంటే మనం నీట్గా చాలా రోజులు నీట్గా ఉంటాయి. ఈ దేవుడి మూల పెట్టుకుని పెరుమాళ్ళు మాత్రం కొంచెం నల్లగవుతాయి. కానీ ఇలాంటి సామాన్లు అన్నీ చక్కగా పోలిథిన్ కవర్లో పెట్టేసుకుని బ్యాగులో పెట్టుకొని మనం ఎక్కడ స్టోరు అందులో మనం స్టోర్ చేసుకుని ఉంచుకున్నామంటే నీట్గా ఉంటాయన్నమాట. ఇవి కొంచెం బ్లాక్ అవుతాయి కానీ ఒక 3 నెలలకి 2 నెలలకి ఒకసారి అది అప్లై చేసి చక్కగా పెట్టుకుంటే నీట్గా కొత్త తోటలాగా అయిపోతాయి అన్నమాట. అందుకని నేను ఎప్పుడు ఎక్కువ తీసుకొని ఉంచుకుంటాను, చాలా రోజులు వస్తుంది అనమాట. ఒకసారి చూడండి, ట్రై చేయండి మీరును. అన్నిట్లో తోముతాం కానీ ఇంత తెల్లగా రావని నా ఉద్దేశం. అందుకని నేను ఇప్పుడు దాంతో క్లీన్ చేస్తాను. అన్నీ కొత్త తోటలాగా అయిపోతాయి చక్కగా. పెద్ద పని కూడా కాదు అది. అప్లై చేసేసి కడిగేసి చక్కగా అంతే సింపుల్గా కాటన్తో తుడిచేసి పేపర్లో పెట్టేసుకుంటే. ఒకసారి చూడండి, ట్రై చేయండి మీరును. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.